సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక వినూత్నంగా ఉన్న ఏ సంఘటన అయినా క్షణాల్లో వీడియో రూపంలో నెట్టింట్లోకి వచ్చి చేరుతూ ఉంది. వాటిలో కొన్ని ఇలా పోస్ట్ చేయగానే అలా వైరల్ అయిపోతూ ఉంటాయి. విన్యాసాలు, వింతలు, ప్రాంక్లు తదితర వీడియోలు నెటిజన్లను తెగ ఆకట్టుకుంటూ ఉంటాయి. తాజాగా భార్యాభర్తల మధ్య చోటు చేసుకున్న ఓ తమాషా సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. రైల్లో ఓ భర్త తన భార్య భుజంపై చేయి వేసి మరీ ప్రేమ చూపించాడు. అయితే మరోవైపు అతను చేస్తున్న పని చూసి అంతా తెగ నవ్వుకుంటూ ఉన్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా ఇతను మామూలోడు కాదుగా అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. భార్యాభర్తలు రైల్లో ప్రయాణిస్తూ ఉన్నారు. భార్య ఫోన్ చూస్తూ ఉండగా ఆమె పక్కనే భర్త కూర్చుని ఉన్నాడు. భార్య భుజంపై చేయి వేసి తన ప్రేమను చూపించాడు. ఇందులో అవాక్కవడానికి నవ్వుకోవడానికి ఏముంది అనేగా మీ సందేహం. భార్య భుజంపై చేయి వేసిన అతను ఆమెకు తెలియకుండా ఓ పని చేస్తూ ఉన్నాడు. భార్యకు తెలియకుండా ఎంతో తెలివిగా ఖైనీ వేసుకునేందుకు ప్రయత్నించాడు. ఒక చేతిలో నుంచి మరో చేతిలోకి ఖైనీ వేసి దాన్ని అంతే చాకచక్యంగా చేత్తో చాలాసేపు నలిపాడు. ఆ తర్వాత ఎంతో తెలివిగా ఆ ఖైనీని నోట్లో పెట్టుకున్నాడు. అతడి భార్య ఫోన్ మాయలో ఉండగా భర్త ఇలా ఆమె కళ్ళు గప్పి ఖైనీ వేసుకున్నాడనమాట. వారికి పై బెర్త్లో పడుకున్న మరొక వ్యక్తి ఈ ఘటనను మొత్తం కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతూ ఉంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ భర్త తెలివి మామూలుగా లేదుగా అంటూ కొందరు, ఖైనీ ఆరోగ్యానికి హానికరం, ఇప్పటికైనా తెలుసుకుని మానేయ్ అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.